పై గురుజీ లలాట లిఖితం అంటారు తలరాత రాశాడు దేవుడికి మనం ఏం చేస్తాం అంటాం కదా నిజంగా అలాంటిది ఉంటుందా లలాట లిఖితం అనేది కచ్చితంగా ఉంటుంది కచ్చితంగా ఉంటుంది అది అది ఉంది కాబట్టే కదా ఎంత సిస్టమేటిక్ గా భగవంతుడు రాసి పంపుతున్నాడు పలానా బిఎస్ గారు పుట్టారు ఆయన మీడియా రంగంలోకి వెళ్ళాలి ఫణి భాస్కర్ పుట్టాడు వాడు జ్యోతిష్యం నేర్చుకుంటాడు ఇంకొకళ్ళు పుట్టారు వాళ్ళు మరి ఎందుకు వాళ్ళ మనసు అటువైపే వెళుతుంది బుద్ధి ఓకే బుద్ధి దేని వల్ల ఏర్పడుతుంది అంటే మనం గత జన్మల్లో ఏవైతే చేసాం చాలా చక్కటి ఉదాహరణ ఉంటుంది ఓ తోటకూర పండించుకునే రైతు ఉంటాడు వాడు ఒక ఎకరం పొలంలో పండిస్తాడు వాడు ఒక్కడే ఉంటాడు వాడు అమ్ముకోగా అమ్ముకోగా సరిపోతుంది వాడికి డబ్బు మిగతా తోటకూర అంతా పట్టుకొచ్చి ఇంటి ఎదురుగుండా పోసేసేవాడు ఒక పెద్ద డ్రమ్లోనో ఇందులోనో అందరూ తీసుకెళ్ళేవాడు డబ్బు ఉన్నవాడు డబ్బు లేనివాడు అందరూ కూడా ఆ తోటకూర ఫ్రీగా పట్టుకెళ్ళేవాడు వాడికి తర్వాత జన్మ మహారాజుగా పుట్టాడు పుట్టినప్పుడు పూర్వజన్మ స్మృతి కలుగుతుంది కలిగి అందరినీ ఒక ప్రశ్న అడుగుతాను అంతకి ఇంత అయితే ఇంతకి ఎంత అని ఇప్పుడు ఈ విషయం చెప్పాను కాబట్టి మీకు ఏదైనా కొంత అర్థం అవుతుంది ఎవరికి అర్థమయ్యేది కాదు తలకాయలు బద్దలు కొట్టేసుకునేవారు రాజుగారికి పిచ్చెక్కిందని అనుకునేవారు దత్తుడి యొక్క భక్తుడు శివశర్మ అనేటువంటి ఆయన దత్తాత్రేయుని నమ్ముకున్నవాడు అంతకి ఇంత అయితే ఇంతకి ఇంతే అంటాడు రాజు వచ్చి వాడి కాళ్ళ మీద పడతాడు దీని మీనింగ్ ఏంటి అంటే అంతకి ఇంత అంటే అన్ని తోటకూర అంత తోటకూర నేను దానం చేశాను కాబట్టి వాళ్ళ మహారాజుగా పుట్టాను మహారాజుగా పుట్టిన నేను బళ్ళకి బళ్ళు తోటకూర దానం చేస్తున్నా మరి తోటకూర దానం చేస్తే మళ్ళీ తోటకూర జన్మే వస్తుంది ఎందుకు అప్పుడు వీడికి ఏమీ లేదు ఉత్త తోటకూరే పండించేవాడు వీడి దగ్గర ఉన్నదంతా దానం ఇచ్చేవాడు వాళ్ళ వీడి మహారాజు అంటే వీడు ఎంత దానం చేయాలి రత్నాలు చేయాలి వైఢూర్యాలు చేయాలి లేకపోతే భూదానాలు చేయాలి వీడు సంపాదించుకుని వీడు తినగా మిగిలినంతా దానం చేయాలి అలా చేయకుండా మళ్ళా తోటకూరే దానం చేస్తున్నాడు మళ్ళీ తోటకూర జన్మే వస్తున్నాడు ఇది నుండి వచ్చింది తపహపరం కృతయుగే త్రేతాయాం ధ్యానముచ్చతే ద్వాపరే యజ్ఞమిత్యాహు దానమి వకలవు యుగే కలియుగంలో దానమే చేయమన్నాడు ఇంకా ఏమీ చేయొద్దన్నాడు ఈ చేతిలోంచి ఈ చేతిలోకి వచ్చేలోపు ఐడియా మారిపోతుంది ఇవ్వాలనుకున్నది ఇచ్చే ఎడం చేతితో ఇచ్చినా దోషంలా ఇవ్వాలనుకున్నది ఈ నువ్వు సంపాదించుకోగా మిగిలిన దాంట్లో లేదో వంద రూపాయలు సంపాదించుకుంటే పది రూపాయలు దానం చేయి అతిగా అపాత్ర దానం చెయ్యకు అలా చేసిన వాడు సంతోషపడతాడు గురుగారు ఇప్పుడు ఇది జాతకాల మీద ఎట్లయితే కొంతమందికి అపనమ్మకం ఉందో ఈ ముహూర్త బలం మీద కూడా నాకు కొన్ని సందేహాలు లేదు అంటే అందరూ చక్కటి ముహూర్తాలు పెడతారు మీరు పెడతారు ఇంకా పెద్ద పెద్ద దైవజ్ఞులు అద్భుతమైన పండితులు పెట్టిన ముహూర్తాలకే చేసుకుంటారు పెళ్ళిళ్ళు కానీ వ్యాపారాలు గాని కానీ విధ్వంసం జరిగిపోతుంది ఏది చక్కగా అంటే దాదాపు ఇప్పుడు తొంభై శాతం వివాహాలు ఫెయిల్ అవుతున్నాయి తొంభై శాతం వ్యాపారాలు ఫెయిల్ అవుతున్నాయి ఎక్కడ లోపం జరుగుతుంది వ్యాపారాల గురించి పక్కన పెడదాం వివాహం గురించి అడిగిన నిజానికి నా దగ్గరికే వస్తారు పొంతన చూడమంటారు పొంతనలో చూసుకోవలసింది చూసుకోరు ఉదాహరణకి నాకు రీసెంట్ గా వచ్చిన జంట మేమిద్దరం ప్రేమించుకుంటున్నామండి జాతకాలు చూడాలండి నేను ఒకళ్ళకి మొహమే చెప్తా ప్రేమించుకుంటున్నప్పుడు నందోరాజా భవిష్యత్ అసలు నువ్వు జాతకం చూడకు వెళ్ళిపోతావు ఏదైతే అది అవుతుంది దూకే జాతకం చూసుకున్న దగ్గర నుండి ఉదాహరణకు ఆ అమ్మాయి దోషం ఉంది నీకు లేదు అది కుదరదు ధనే వ్యయే చపాతాళే జామిత్రే చాష్టమే కుజే స్త్రీనాం భర్తృ వినాశ పుంసాం భార్యా వినశ్యతి అన్నాడు అసలు దాంట్లో ఆప్షన్ ఏం లేదు చేసుకోకూడదు అన్నప్పుడు చేసుకోకూడదు ఇప్పుడు దీనికి ఏమైంది కుజదోషానికి ఏదైనా రెమెడీ ఉంటుంది కదండి ఆ రెమెడీ అన్నది మొదలు పెట్టిన నాడు ఏమవుతుంది తినేస్తారు ఎవరు చేస్తారండి ఇప్పుడు శాంతి కమలాకర్ అనే ఒక గ్రంథం ఉంది అసలు దాని పేరే చాలా మందికి తెలియదు పంతొమ్మిది వందల ఎనభై ఆరు లాస్ట్ ప్రింట్ వాటికి లేదు ప్రింట్ నేను కష్టపడి వెతగ్గా నాకు ఒక జిరాక్స్ కాపీ దొరికింది దాంట్లో గోముఖ ప్రసవ శాంతి అసలు ఈ పేర్లు ఎవరికి తెలుసు తల్లిదండ్రుల నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళు వాళ్ళు గోముఖ ప్రసవం చేసుకోవాలి అంటే ఏంటి తల్లిదండ్రుల నక్షత్రాల్లో పిల్లాడు కానీ పిల్ల కానీ పుడితే దోషం అప్పుడు ఈ పిల్లాడు పిల్ల మళ్ళా గోముఖం నుండి బయటకు వచ్చినట్టు దాన్ని గోముఖ ప్రసవ శాంతి అన్నాడు దానికి సంబంధించిన ప్రయోగాలు ఇవన్నీ శాంతి కమలాకరంలో ఉంటాయి చాలా ఉంటాయి అలాగ నాలా వేస్ట్ ఉంటుంది లేదు ఇప్పుడు చెప్పినటువంటి ఈ కుజ దోషాలకు రెమెడీల కింద చూసుకునేటువంటివి ఉంటాయి అది ఇవన్నీ ఎవరికి తెలుసు వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఆ మోజులో ఉన్నప్పుడు పెళ్లి చేసేసుకోవడం ఆ ఇప్పుడు ఊడిపోయేది ఉంటే అది ఫెవికాల్తో అతికించినా ఫెవిస్టిక్తో అతికించినా అదేం నిలబడుతుంది దానికి ముహూర్తం గురించి కాదు నైన్టీ పర్సెంట్ ఆ పొంతన కుదరట్ల దీంట్లో ఏక నక్షత్ర దోషాలు ఉంటాయి అది ఎవరు చూసుకోరు లగ్నాలు ఉంటాయి చంద్ర లగ్నాలు ఉంటాయి కుజదోషాలు ఉంటాయి వేద నక్షత్రాలని అసలు ఆ వాడికి తెలియదు కదా వేద నక్షత్రం అని ఉంటుంది ఉదాహరణకి పూర్వాషాఢకి పుష్యమి వేద నక్షత్రం అవుతుంది అలా చేసుకున్నవాడు ఏమవుతాడు ఇవేమి మరి ఎవరికి తెలియనప్పుడు అవి ఎలా నిలబడతాయి ఓకే ఎంతసేపు పాయింట్లు ఒకటే చూసుకుండి జంతువులు ఒకటే చూసుకుంటే అది కలవదు కదా జాతకం కూడా చూసుకోవాలి ఆ జాతకాలు కుదరకపోవడం ఒక పాయింట్ అయితే కొన్ని కొన్నిసార్లు నేను చాలా అబ్జర్వ్ చేశాను ముహూర్తం బాగాలేకపోయినా జాతకాలు కుదరకపోయినా వాళ్ళకి ఎన్ని సమస్యలున్నా చేసేవాడి హస్తవాసి బాగుండి పెళ్లిళ్ళు నిలబడ్డ వాళ్ళు చాలామందిని చూసా నేను చూశాను ఉదాహరణకి మనకి పంచపర్వాలు అనే ఉంటాయి అంటే రవి సంక్రమించినటువంటి రోజు ఒకటి పౌర్ణమి ఒకటి ఒకటి ఇలా కొన్ని రోజులు ఉంటాయి వాటిలో శుభకార్యాలు చేయకూడదు చేస్తే నిలబడడం అలాగే కొన్ని కొన్ని సూత్రాలు కుండబద్దలు కొట్టినట్టు చెప్తాడు ఏమిటి వివాహే గురు పుష్యతు షాణ్మాస మరణం ధ్రువం ఎన్ని నెలల్లో చచ్చిపోతారు ఇలా చేసుకున్నవాడు అన్నది కూడా వివాహం చేస్తే ఇలాగా గృహప్రవేశం చేస్తే ఇలాగా గృహారంభం చేస్తే ఇలాగా మీరు వివాహం ఒకటే అంటున్నారు ఎన్ని శంకుస్థాపనలు ఎన్ని గృహప్రవేశాలు చాలా దారుణమైన తిథుల్లో పెట్టుకుంటున్నారు చైత్రమాసే గృహారంభే ధనధాన్య పశు క్షయం ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాను మాసంలో గృహారంభం చేయకూడదు ఆషాడే గోకులం హంతి అన్నాడు ఒక ఆయన అతి తెలివైన ఆయన ఆషాఢ మాసంలో నేను చేస్తా అని చెప్పి చేశాడు చేసిన కొంతకాలానికి భార్య గతించింది రెండో పెళ్లి చేసుకున్నాడు రెండో భార్య గతించింది కుటుంబం లేదు పిల్లలు ఆయన దగ్గర ఉండరు గోకులం హంతి గోకులం హంతి అంటే ఏంటి కుటుంబం లేదు ఉండదు అన్నాడు పుష్యే చాగ్ని భయం చెయ్యవా పుష్య మాసంలో చేస్తే అగ్ని భయం ఆ ఇల్లు దగ్ధం అయిపోతుంది అన్నాడు మరి ఇవన్నీ శాస్త్రంలో చెప్పినప్పుడు మనం ఎందుకు ఫాలో అవ్వం ఇది పెళ్ళిళ్ళు ఫెయిల్ అవ్వడానికైనా లేకపోతే వ్యాపారాలు ఫెయిల్ అవ్వడానికైనా ఫస్ట్ ఇండివిజువల్గా వాళ్ళ జాతకం ఇప్పుడు మీ జాతకంలో వ్యాపారం చేసే యోగం లేదనుకోండి మీరు వ్యాపారం చేయకూడదు అంతేగాని ఉద్యోగం మానేసి వ్యాపారం చేస్తూ కొన్ని రెమెడీలు ఉంటాయి వ్యాపారంలో కూట్లు గణించాలంటే ఎర్రమోట్లో యాలకులు లవంగాలు కట్టుకోవాలి ఈ లెక్కన మరి మిలీనియర్లు వాళ్ళు ఎన్ని లవంగాలు ఎన్ని యాలకులు వాళ్ళు నోట్లో వేసి ఏం ఏం ఉండాలి ఉండాలి వాళ్ళకి యాలకులు ఫ్యాక్టరీ ఉండాలి అదే కదా అవి ఏమి ఉండవండి అది చెప్పాను కదా వాళ్ళు ఏం చేయాలి కర్మ అవంతా కూడా ఇది దాంట్లోనే ఉంటుంది కాబట్టి అది ముహూర్తం కొంత ఫాల్ట్ ముహూర్త దోషాలు కొన్ని పెడుతున్నారు తెలిసి తెలియని ముహూర్తాలు తర్వాత రెండోది ఏంటంటే ఇండివిజువల్ జాతకం అన్నది చాలా ముఖ్యం అది సరిగ్గా పరిశీలన చేసుకోవాలి దీనికి ఇది సరిపోతుందా లేదా సరిపోకపోతే ఏం చేయాలి ఆల్టర్నేటివ్ మీరు చేద్దాం అనుకున్నారు వ్యాపారం మీది బాలేదు భార్య గారి పేరు మీద చేసుకోండి పిల్లల పేరు మీద చేసుకోండి పార్ట్నర్షిప్ లోకి వెళ్ళండి వేరియస్ ఆప్షన్స్ ఉన్నాయి కదా ఎందుకు మనకి అవకాశం లేకపోయినా అందులో దూరి ఉక్కిరి బిక్కిరి అయిపోయి మన అందులో ఉండిపోవడం హాయ్ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి షేర్ చేయండి ముఖ్యంగా మా ఛానల్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని మార్పులు చేర్పులు కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ రూపంలో తెలియజేయండి నమస్కారం సాయంత్రం మాట్లాడుతున్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్ షేర్ లైక్ చేయండి ఫోర్ బై సెవెన్ టీవీ హాయ్ అండి అందరికీ నమస్తే నేను మాన్కోట ప్రసాద్ ప్లీజ్ జూ సబ్స్క్రైబ్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ టీవీ పొలిటికల్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్టైన్మెంట్ అప్డేట్స్ కోసం లైక్ షేర్ సబ్స్క్రైబ్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ టీవీ